ఏరుతున్నాడు అనమాట. మా అడవులో దొరికే మా ప్రాంతంలోని జర్రిపళ్ళు అని పిలుస్తాం. మీ ప్రాంతంలో ఏమని పిలుస్తారో చూడండి. ఆకులు అయితే ఈ విధంగా ఉంటుంది అనమాట. చూడండి, కామెంట్ చేయండి. ఇవి ద్రాక్ష పళ్ళలాగా ఉన్నాయి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది.
మా గిరిజన ప్రాంత అడవుల్లో కొండ ఎక్కాలే కానీ రకరకాల పళ్ళు, కాయలు, మామిడి పళ్ళు, మామిడికాయలు, పనస పళ్ళు ఇవన్నీ రకరకాలు దొరుకుతాయి. ఇవన్నీ కూడా మీ ఈ వీడియోలో చూడొచ్చు. ఇంకా బోలెడన్నీ ఉన్నాయి. ఈ వీడియో అయితే పూర్తిగా చూసేయండి.
చూడండి, జర్రిపళ్ళు లోపల పిక్కని బయట తొక్కని మొత్తం అంతా తినేయాలి. చాలా గట్టిగా ఉంటుంది పిక్క. పళ్ళు ఇటు తేడా ఉన్న వాళ్ళైతే కొంచెం జారి జాగ్రత్త కొరకాలి. అసలు మీ ప్రాంతంలో ఏమంటారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మంచి fruits అన్ని విధాలుగా మంచిది.
ఏడు పిన్ని ఏమో మేము కొండకున్నాం.
ఇంకో పగటి ఉన్నాయి కదా, గట్టిగా ఉన్నాయి.
గట్టిగా ఉన్నది.
అబ్బా, కొరకలేకపోతున్నా.
సరే అయితే
కొరకే
సరేనా?
స్టవ్ వాళ్ళు రెత్త అవుతుంది భయ్యా నాకు.
బా.